ఈ మధ్య వీడియో చూస్తూ ఉంటే ఇది కనబడింది. మమ్మీ మమ్మీ కంపల్సరీ మాకు ఇది కావాలి మమ్మీ అన్నారు. ఏంటి ఏం చేస్తామండి, ఇంకా హాలిడేస్ ఇచ్చారు కదా, ఈ హాలిడేస్కి వచ్చిన తిప్పలు ఆ పిల్లలు ఏదో ఒకటి చూసిందంటే అది కంపల్సరీ చేయమని అడుగుతారు. అందుకని నేను ఇలా చేశాను. ముందుగా షుగర్ సిరప్ని అయితే తయారు చేసినానండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. టైం అయితే కొంచెం బాగానే పట్టింది. ఇంకా అది పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత బ్రెడ్ ముక్కలను ఇలా మంచిగా చింపేసేసి దాంట్లో టూ ఎగ్స్ వేసేసాను. మంచిగా ఎగ్స్ టూ ఎగ్స్ వేసేసిన తర్వాత దానికి సరిపడా కొద్దిగా షుగర్ వేసుకోవాలి. మీ మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా ఒక కప్పు పాలు కూడా వేసేసి మంచిగా మిక్స్ పట్టేసి షుగర్ సిరప్ వేసినటువంటి ఒక పాత్రలో ఇది కూడా మిక్సీలో వేసినటువంటి వేసేసి మంచిగా ఒక పాత్ర పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకోండి. కింద అయితే నాకు స్టాండ్ లేదనేసి ఒక కప్పు పెట్టేసి దానిపైన ఇదే పాత్ర అయితే పెట్టాను. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కుక్ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.